హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుండి జిల్లా టీడీపీ తరఫున వరద బాధితుల సహాయార్థం కోటి యాభై లక్షల రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువుల కిట్లను తీసుకుని వెళ్తున్న వాహనాలను జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో కలిపి జెండా ఊపి ప్రారంభించిన కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కోడుమూరు నియోజకవర్గం కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలోని తుమ్మలవాగు ప్రమాదకరంగా మారడంతో స్థానికుల ద్వారా సమాచారం తెలుసుకున్న కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే మంగళవారం గ్రామానికి చేరుకుని తుమ్మలవాగును పరిశీలించారు. వెంటనే మరమ్మతులు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షుడిగా కోడుమూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పరిగెల మురళీకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మురళీకృష్ణ మాట్లాడుతూ దేశంలో బీజేపీ, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాల ఏర్పాటు వల్ల అభివృద్ధి కుంటుపడుతోందన్నారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానన్నారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ గారి పర్యవేక్షణలో కోడుమూరు సెబ్ పోలీసులు కృష్ణగిరి మండలంలోని కంబాలపాడు గ్రామంలో సోదాలు నిర్వహించి పదహైదు బాక్సుల కర్ణాటక మద్యం, పద్నాలుగు వందల నలభై టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిపై కేసు నమోదు చేశారు. కోడుమూరు నియోజకవర్గంలోని కర్నూలు మండలం ఎల్పేట గ్రామానికి చెందిన కార్యకర్త సోమవారం గార్గేపురం గ్రామ సమీపంలో ప్రమాదానికి గురై మృతి చెందడంతో సమాచారం తెలిసిన వెంటనే వైసీపీ నాయకులు సంధ్య విక్రమ్ కుమార్ గ్రామానికి చేరుకుని మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.